చాలా రోజులు అయిద్దబ్బా మా మామూలు ఇంటికి వచ్చి, ఒకసారి మాట్లాడించుకున్నా వద్దామబ్బా వీళ్ళని.
ఏమన్నా ఊర్లో పంచాయతీలేమి, ఏం కథ? ఏమి మన తమ్ముడు ఇంకా రాలే?
ఏ వస్తాడేమో, గుడి పోయినట్టున్నాడు వాడు. వస్తాడు.
వాడా? ఏమో గుడికి పోయినాడబ్బా.
ఈ నడవన బాగా భక్తి పెరిగింది.
వీనికా? పెద్ద
వస్తాడు.
ఏమన్నా ఎంచేపు అయినా వచ్చి?
వచ్చా. ఏం ఓయ్, వచ్చి 15 నిమిషాలు ఆల్రెడీ.
అవునా? బా, గుడికి పోతున్నా, వేణుగోపాల స్వామి గుడిలో ఇట్లా మొక్కుంటా అంటే అట్లా పూల వర్షం కురిసిందినా.
ఏంది?
బా
పూల వర్షము.
అవునా?
అవునా?
బా.
ఏ మనం హైదరాబాద్లో ఉండే బిర్లా టెంపుల్ ఎట్ట చూడము, ఢిల్లీలో ఇస్కాన్లు ఎట్ట చూడము, దానికంటే
అన్నా నువ్వు చెప్పింది కరెక్ట్ అన్న.
ఏంది?
బిర్లా టెంపుల్ అంటే నాకు గుర్తొచ్చింది. లాస్ట్ టైం ఏందన్నా, బిర్లా టెంపుల్ లేకపోతే ఒక పక్క అట్లా దేవుని మీద వజ్రవైడూర్యాలు పడతా అంటే నా చేతిలో పడినట్లు అనిపించింది నా.
ఏంద్రా నువ్వు నాకే కథలు చెప్తావు, నేను కాదు నిన్ను వెనకాల పెట్టుకొని నిలిచిపోయింది.
ఏమన్నా? కరెక్ట్ కరెక్ట్లే అన్నా.
అబ్బా, వీడంతా చాలా వడ్డారం కూతురు అని కూర్చాడబ్బా.
అన్నా నువ్వు ముందర పోతా అంటే నేను వెనకొస్తే ఎమ్మెల్యే వచ్చి నిన్ను ఇట్లానే చూస్తే.
వాడు
ఏ కాదు, మనకు సెంట్రల్ మినిస్టర్లే, ఈ ఎమ్మెల్యే వాడు.
మనకు పిల్లప్పటి నుంచి మన ముందర మన ఇంటికాడ కూర్చొని పోతా అంటారు అప్పుడప్పుడు. అట్లా చెంబట్టుకొని పోయేటప్పుడు మన ఇంటి ముందర పోతా అంటారు.
అవునన్నా.
పోతాను.
అన్నా సీఎం ఎందుకు నిన్ను చూసి నవ్వే నాకు అర్థం కాలే ఒకసారి.
ఏంద్రా తెలీదారా?
తెలుగుగా
లేదన్నా.
సీఎమ్మా మామూలేరా, మనకుండే పరువు ప్రతిష్టలకు మనకుండే పేరు కట్ట జరుగుతున్నది.
ఆ తెలుగుగా
నీకు ఈ వాచ్ తెలుసా?
నమస్తే మామ.
అల్లుడు.
నమస్తే మామ.
ఏం బాగుండవా అన్నా? వీనంత అల్లరి నా కొడుకు లేడు. అదే మన కొడుకులైతే
ఎంత డిసిప్లైన్డ్, ఎంత క్రమశిక్షణ, ఎంత పద్ధతి, పెద్దల పట్ల గౌరవము, పొద్దున్నే లేచి ఆ
బా.
మేము కొట్టుకుంటున్నావు
దినచర్య ప్రారంభించేది, ధ్యానం చేసేది ఏంది, ఆ పెద్దలను కనపడుతున్న సాష్టాంగ నమస్కారాలు ఏంది, ఏందన్నా మాట్లాడు మన పిల్లల
అంత.
ఏది
గురించి. ఓగోడు ఇదంతా.
ఏ ఏ ఏది మనకి ఏం కుదురుతున్నా?
ఏ బా. ఏం పెద్ద.
అన్నా నీ అల్లుడు వాడు ఉన్నాడే, వానికి ఎన్ని ఎకరాల్లో ఉండేది భూమి?
353 ఎకరాలు అనుకుండేది.
ఎన్ని కోట్లు చేయొచ్చు?
ఏ వాడు అమ్ముకోడు రా, అమ్ముకుంటే మాత్రం దగ్గర దగ్గర ఒక 400-500 కోట్లు.
ఏందో కర్మగా వీళ్ళకి దొరికినా నేను అల్లునిగా ఏం పాడు పనులు చేపిస్తారో ఏమో నాతో.
ఏ ఆడు ఎయిర్పోర్ట్ పడుతుంది ఇప్పుడు, 1000 కోట్ల పైన
తలకాయ నొప్పి వస్తుంది.
రా
ఓనన్నా 1000 కోట్లు
పడుతుంది అదే.
కొండన్నా, రా కూర్చోరా, రా రా కూర్చో.
రా రా కొండన్నా.
ఊరికేనండి నా ఆ పిల్లంతో ఏంది మీరు పాపం.
ఏందిలే అంత బొడ్డారంగా మాట్లాడుతున్నావు? ఏంది ఉన్నీలే పాపమా ఏమి?
అన్నా ఈ కొండన్న గానికి వీని గురించి ఏం తెలుసు అన్నా?
చూడు
ఇద్దరు కరెక్ట్ చెప్పినారా.
నీ అల్లుంది వంది భూమి లేదా ఈడ మన గుత్తిరోడ్డు కాడ?
గుత్తిరోడ్డు కాడ అది 2.5 ఎకరా 3 కోట్లు 4 కోట్లు చేశారు.
అదే కాదన్నా మళ్ళా ఇది మన ఇక్కడ చెన్నే కొత్తపల్లి దగ్గర ఉండేది.
ఆ చెన్నే కొత్తపల్లి దగ్గర ఉండేదా? అది 6 ఎకరాలు మెయిన్ రోడ్ బిట్టు. దో మొన్న 10 కడిగి పోయినారంట మావాడు ఈయన అన్నాడు.
10 అంటే?
10 కోట్లు రా.
10 కోట్ల?
ఎకరా 1.5 కోట్లు వేసుకుంటున్నారు వాళ్ళు.
మళ్ళీ సాక్షి ఆఫీస్ ఈ పక్క ఉండేది మెయిన్ రోడ్డుకి.
సాక్షి ఆఫీస్ అదా ఈ పక్కకు ఉండేది 2.5 ఎకరాలా?
అది మామిడి తోట.
మామిడి చెట్లు కొట్టేసినారులే.
కొట్టేసినారా?
కొట్టేసినాడు. వాడేందో పెద్ద ఇది చేయాలనుకుంటున్నాడు, 5 స్టార్ హోటల్ కట్టాలనుకుంటున్నాడు. అది ఉంటుందిరా, ఓ 15 కోట్లు చేస్తుంది.
అవునా? కాదు, నన్ను ఇవే ఇంటి చెప్తాండవే, కియా ఫ్యాక్టరీకి ఆనుకోనే ఉందంట కదా.
డౌలు చెప్పడంలో నా తమ్ముళ్ళు నన్ను మించిపోయినారు.
వీళ్ళల్లునికి ఏమొస్తుంది ఏమో కానీ మాటలు మాత్రం 100 కోట్లు దాటినా ఇప్పటికేను. ఏ
రే కొండన్న, ఆడపోయి పకోడా తాలే, నా పేరు చెప్పులే, ఆడ ఎట్లుంటాయి?
బాగుంటారా ఆడ?
సర్లేన్నా. ఇదన్నా.
మధుర
అన్నా ఏంటికి వస్తా ఉన్నా వీళ్ళ కూతలు ఈ బలాయి కూతలు నాకంటే తప్పింది కాదు బాబు.
ఏందో లేనా, నేనేదో అభిమానంతో వీళ్ళని మాట్లాడిద్దామని వస్తే వీళ్ళ బడాయి కూతురు వీళ్ళు ఇనేకి సాలైపోతుందన్న. ఇంటికి పోతే తలకాయ పగిలిపోతుందన్న నాకైతే గనక.
అవునా?
అన్నా, పకోడా లే ఉండవే.
టీ చెయ్యి.
నా కొడుకులు అప్పుడే
చేయి పెడతాను, చేయి పెడతాను మొగోడు. ఏ మా దాంట్లోకి చేయి పెట్టే మొగోడు వేరే నువ్వు.
యాడుండేవాడు ఉండాలరా.
ఇస్తా ఉండు పోయి, అటు చేయండి పెడతావు.
ఏం పట్టన్నయ్య?
ఎక్కడరా ఇప్పుడు బుద్ధులు ఓనించుకోరు.
తినన్నా తిను.
నా ఇదేందన్న పకోడా ఇట్లుంది?
ఇదేందిరా, నేను మొన్న పొద్దుటూరు నుంచి తెప్పించింది కదా, పైన బంగారు పూత కూడా వేసిండ్రు కదా. ఇంత ఒక్కొక్క బజ్జీనే 150 రూపాయలు అది.
అదే అన్నా, అది ఇట్లా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయిందన్నా.
అందుకే అంత స్పెషాలిటీ కాబట్టి ఒక్కొక్కటి 150 రూపాయలు. దా 100 బజ్జీలు తెప్పించి చుట్టుపక్కల వాళ్ళకు కూడా పంచినాను నేను.
చిన్న ముక్క అది.
వీనికి రొంత ఇస్తాలే, వీనికి
ఎవరికి? రోంత నీళ్ళు పాపం ఫీల్ అవుతాడు, మొగం అంతా నమ్మ మర్చుకుంటాడు.
మన దగ్గర పోయినట్ల.
లే లే తీసుకోరా, దా తీసుకోవచ్చు.
పట్టుబాయ్,
తెల్లవానికి
వద్దులన్నా ఒకటి చేయి పెట్టేది.
తిన్నిలే తిన్నిలేరా, తిని తిని పోయ్.
స్పెషల్ పకోడారా?
చావు. ఏ పండగ చేసుకో.
లే, ఈ పకోడా రాష్ట్రంలో నువ్వు ఎప్పుడు తినలేవురా. మా పేరు చెప్పి మా కొండన్న కాడు అక్కడి నుంచి తెప్పించినాడు.
ఏ
తిను తిను, పండగ
తిను పో, పండగ చేసుకో.
ఈ జన్మలో తిన్నావు అట్లా పకోడా, తిను తిను.
చేసుకో. కాదన్నా, వీనికి ఇంకా మన గురించి తెలియదులేన్నా. మన పెద్దన్న ఆస్తినా 200 కోట్లు దాటింది.
మా అల్లుడికే ఉందిరా 3-4 చోట్ల కలిపితే 200 కోట్లు.
అవునా?
ఏరా ఎట్లుంది అది?
ఏ
తిను బాయ్, తిను
లే బస్ స్టాండ్లో బజ్జి కాదురా ఇది, పొద్దుటూరుది ఇది.
ఉమ్.
తిను. సరే మా సరే అన్నా, అన్న ఇది 200 కోట్లు దాటలేదన్నా.
పొద్దున్న కాదు నేను తెప్పించింది, ఇది ఈడు తెప్పించింది. ఏరా లే అన్నయ్య చెప్తాను, నీది ఎట్లుంది బాయ్? నీది ఎన్ని కోట్లు దాటింది?
నాదే అంటే నీదినా?
మంది ఏముంది లేరా.
అయినా పాపము ఈయన కథ అయిపోయింది.
వేస్ట్ నా కొడుకు, వాడేం బయట పొట్టుకు పనికొచ్చే నా కొడుకు కాదు. ఏం
వాళ్ళ నాయన కాలం నుంచి వాళ్ళ తాతకాలం నుంచి చేస్తారా మీరు?
వాడు చదువుకోరన్న టైంలో చదువుకోలే.
మీరు అంతే.
లే, అన్నయ్య కొడుకు ఈరోజు ఊరికే అట్లా ఫస్ట్ క్లాస్ అన్ని ముట్టుకుంటే ముట్టుకుంటే ఫస్ట్ క్లాస్ రా.
ఉన్న ఎగురుకుంటూ పోయినాడు రా అన్ని క్లాస్లో. ఏ అట్లుంది భయ్, తీసుకోరా, పకోడా బాగుంది.
కొంపలో చెడపుట్టినావు కదరా. అయినా కానీ మన పేరు చెప్పుకుంటే అవమానం అన్నా.
వాళ్ళ వంశానికి మన వంశానికి పోలికిందిరా.
అదే.
వాళ్ళ
తగ్గు నా కొడుకులు.
డౌల్ నా ఇల్లు.
ఫస్ట్ నుంచి నా కొడుకులు ఇంతే. ఫస్ట్ నుంచి వీళ్ళ నాయన.
ఉప్పు లేదు, కారం లేదు, 4 రోజులు పకోడాలు తెచ్చి ఊర్లో ఏడ దొరకరంటారు. థు, ఈ లెక్కల మనుషులు సామి రామా, తింటా అంటేనే వాంతికి వచ్చేటట్లుంది ఇది.
భలే ఉందిరా పకోడా మాత్రం. ఇంకేం లేదు, తిన్నావు కదా, పో ఇంకా.
పకోడా బాగుంది కదా, ఇంక పో.
అంటే చేతిలో పట్టుకొని నిలబడినావు అదే.
పోరా, పో, తిని పో.
బా, నోట్లో పెట్టుకొని బాబాయ్.
పోబాయ్ పో, భలే ఉన్నావు కానీ.
ఏ కొండనా, పకోడా తీసుకో.
ఈయన రొద్ది.
తీసుకోరా.
ఏం లేదు, నువ్వు వీడే నిలబడినావు, పోవాయ్, పొమ్మని రావని.
బా, పాలేగడ, బా.
పో పో పోరా. ఇంకేం పని పాటల, రోజు సాయంత్రం అయితే వచ్చి నిలబడతాడు. ఏం
గంటుపోయింది నా కొడుకు మాత్రం.
ఇగో.
మనం ఏదో కాఫీనో ఏమైనా ఇస్తామని ఆశపడతాడు వాడు, అంతే.
ఏంటికి ఇస్తామన్నా, మన తగిన ఎట్లా మనం ఇది చేసుకుంటాము?
వీడేదో అప్పుని ఎట్లా వచ్చి కాసుకుంటానన్నా, అదే నాకు వచ్చింది.
అదే కదా.
కాదురా బాబు, ఎందుకు వచ్చిన ఈ పనికి వాళ్ళ కొడుకు దగ్గరికి? వీళ్ళు డౌలు కూతలని నేను 3 లక్షలు అప్పించిన. ఆ 3 లక్షల కోసం ఈడే ఒకటి తెచ్చిన. అసలులే గొడ్డీలే నా కొడుకు ఎప్పుడు ఎప్పుడు ఇస్తారా అని ఉండా నేను.
ఏం చేస్తామన్నా, మేనమామ గారు అని చెప్పేసి ఏదో వచ్చి ప్రేమతో అభిమానంతో మాట్లాడించిపోదామని వస్తా. వీళ్ళు కావాలని నా కడుపులో మంట పెట్టాలా ఇవన్నీ కూతలు కూస్తారు. నా ఇనేక్ సాలైపోతుంది నాకైతే గనక.
పాపం.
నా వీళ్ళతో మాత్రం అసలు వడ్డీ రెండు ఇప్పించుకున్న పావులా కూడా ఇడిచిపెట్టాడు చూడు, చెప్తాన్నా.
అరే నాయనా, నాకు అసలు ఇస్తే చాలరా, వడ్డీ ఎవరికి కావాలా? పదం పా.
నా దగ్గర డబ్బులు లేదని వాళ్ళ దగ్గర డబ్బులని ఇంత అవమానపరుస్తారా? నాకు ఇంత కడుపు మంట పెడతారా? ఏదో ఒక రోజు నా దగ్గర డబ్బు సంపాదించకపోనా, వీళ్ళ పంతం పట్టకపోనా, చెప్తా వీళ్ళ సంగతి. నా చేతుల్లో దొరకకుండా ఏటికి పోరు వీళ్ళు.